జయలక్ష్మి అంటే ప్రతి స్థాయిలో నీతో పోల్చబడినప్పుడు నువ్వు పైన ఉండేటట్టుగా చూసేటటువంటి తల్లి. అది ఎందుకు వస్తుంది? సమయోచిత ప్రజ్ఞ. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో అలా బుద్ధి ప్రచోదనం అవ్వాలి. మహాభారతంలో ప్రతిరోజు అడిగేవాడు కర్ణుణ్ణి దుర్యోధనుడు, ఏమయ్యా ఇవాళైనా వేస్తావా నాగాస్త్రం? నాగాస్త్రం వేస్తే అర్జునుడు వెళ్ళిపోవలసిందే, తప్పదు. నాగాస్త్రం వేస్తావా అనేవాడు. మర్చిపోయానయ్యా, తప్పకుండా వేస్తాననేవాడు. కృష్ణ పరమాత్మకి బెంగంతా అదే, కర్ణుడు నాగాస్త్రం వేస్తాడని. కానీ యుద్ధభూమిలో కర్ణుడికి గుర్తొచ్చేది కాదు, వేసేవాడు కాదు. ఎందుకు గుర్తురాదు? ఈశ్వరానుగ్రహం లేదు. నిజానికి శక్తి అస్త్రం, ఆ శక్తి అస్త్రాన్ని ఎవరి మీద వేసేశాడు? పట్టుకెళ్ళి ఒక రోజున బతికుంటే తర్వాత అర్జునుడితో యుద్ధం, ముందు ఘటోత్కచుడు చచ్చిపోతే అంతే చాలని ఒక రాత్రి.